అభిషేక్ గారిని వారి ఫ్యామిలీని దీవించు. మన ప్రభువును రక్షకుడిని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు మరి ఈ కూటం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు, ఈ కూటం గురించి సాక్ష్యం చెప్తారు అభిషేక్ గారు, వారి ఫ్యామిలీ. మనం నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం అండి. అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన సేవకులు విశ్వాసకులు అందరికీ నా వందనాలండి. నాకు ఆరోగ్యపరంగా అసలు ఏం బాగోలేదండి అప్పట్లో. అందుకోసం ఈ కూటాన్ని ఏర్పాటు చేసుకుంటామని అనుకున్నామండి. అప్పటి నుండి ఈ రోజు వరకు నాకు ఆరోగ్యంలో దేవుడు ఎంతగానో తోడున్నాడండి. దేవునికి స్తోత్రములండి. అలాగే నాకు ఇంతకుముందు ఎప్పుడు గలిబిలితో ఉండేవాళ్ళం అండి. నేను భార్య భర్తలు ఇద్దరు ఉన్నాం. అదిగా దాంట్లో కూడా సమాధానం ఇచ్చాడండి దేవుడు. దేవునికి స్తోత్రం అండి. అలాగే నాకు ఈ గృహాన్ని ఇచ్చాడండి. అలాగే నా పెద్ద అబ్బాయికి కూడా జాబుని ఇచ్చాడండి ఇంతకుముందు. ఇప్పుడు కూడా అంటే ఆ జాబు ఆయనకి కొద్దిగా కష్టంగా ఉందండి. ఆయనకు దానికోసం ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం అండి. దేవుడు దీవించిన.
ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నా భర్త గారికి బ్లడ్ వాంతులు అయ్యి చాలా సీరియస్గా వెళ్ళిపోయారండి. చాలా భయపడిపోయాను. డాక్టర్లు అయితే మేము చెప్పలేము చెప్పలేము అంటే చాలా భయం వేసిందండి. అర్ధరాత్రి అప్పుడు తండ్రి గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి ప్రార్థన చేశారండి. ఏదైనా మొక్కుబడి చేసుకోమని చెప్పారండి. మరి అప్పుడు నేను నా భర్త పుట్టినరోజు కూటం స్వస్థత కూటం కింద పెట్టుకుంటాను ప్రభా, నా భర్తను స్వస్థపరచని అనుకున్నానండి. నిజంగా తండ్రి గారు చెప్పగా నేను బట్టి మరి డాక్టర్లు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి మా వల్ల కాదన్నారండి. చాలా భయపడిపోయాను, నా బిడ్డలు నేను ఎక్కడ అనాథలు అయిపోతామని. ప్రతి నిమిషం ఎంతగానో టెన్షన్ వేదంతో కృంగిపోయేదాన్ని అండి. అటువంటి సమయంలో తండ్రి గారు చేసిన ప్రార్థన బట్టి, తండ్రి గారి మాట వినబట్టి ఇలా స్వస్థత కూటం పెట్టుకొని గనపస్తాను అనుకోబట్టి నా భర్తను సజీవ లెక్కలో నిలబెట్టాడండి. ఇదంతా క్రీస్తు సైన్యం సాహసం, SHALEMU RAJU ప్రేరాలు కేవలం ఆత్మీయతలను చేసిన ప్రార్థన అనే వారికి ఏమిచ్చినా నేను రుణం తీర్చలేనండి. నా భర్త విషయంలో గొప్ప కార్యం అండి. నేను వల్ల దేవునికి ఏమిచ్చినా నేను రుణం తీర్చలేనేసి దేవునికి రుణం తీర్చలేనండి. నిజంగా గొప్ప కార్యం అండి. మరి ఈరోజు పని చేయగలుగుతున్నారంటే తల్లిదండ్రులు ప్రార్థన, మందిరాన్ని వైపు తెరచూడబట్టానండి. దేవునికి కృతజ్ఞత వందనాలండి. మరి నా భర్త ఆరోగ్యంగా ఉన్నాడండి, పని చేయగలుగుతున్నాడు. దేవుని స్తోత్రం. బిడ్డల చదువుల్లో ఆరోగ్యాల్లో కూడా తోడుకున్నాడండి. పెద్ద కుమారుడి విషయంలో కూడా గొప్ప కార్యం చేశారు. తల్లిదండ్రులు ప్రార్థన బట్టి దేవునికి కృతజ్ఞత వందనాలండి. ఆ బిడ్డ జాబ్ కొరకు కూడా ప్రార్థన చేయండి. చిన్న కుమారుడు అండి, థర్డ్ ఇయర్ అండి. మరి మంచి ఉత్తీర్ణత రావాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలని, ఆ బిడ్డకు కూడా క్యాంపస్లోనే ఉద్యోగం రావాలని ప్రార్థన చేయండి. మరి నా కుటుంబంలో ఎన్నో కార్యాలండి. సమాధానం ఉండేది కాదు, సమాధానం, సంతోషం, ఆనందం ఇచ్చాడండి. ఈ గృహంలో ఒకప్పుడు కూటాలు పెట్టాలన్నా నేను భయపడేదానండి. నా భర్త సహాయంతో ఈరోజు కూటాలు పెట్టి దేవుణ్ణి కనపరచగలుగుతున్నానండి. దేవునికి కృతజ్ఞత వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. ఇది మా డాడీ ఆరోగ్యం కొరకు కూటమి ఏర్పాటు చేసుకుంటే మా నాన్నకి మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. అలాగే ఈ మధ్యలో కూడా నాకు మంచి జాబ్ ఇచ్చాడండి. ఈ ఇల్లు కూడా అలాగే ఇచ్చాడండి. మీ అందరికీ నా వందనాలు. నా గురించి, నా చదువు గురించి ప్రార్థించండి.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. 4 ఇయర్స్ బ్యాక్ మా డాడీకి ఆరోగ్యం బాగోకపోతే కూటం పెట్టుకుంటాం అనుకున్నాం. ఆ కూటం పెట్టుకోవడం వల్ల మా డాడీకి ఇప్పుడు ఆరోగ్యం కూడా ఇచ్చారు. అలాగే ఈ పోయిన నెలలో మా అన్నయ్యకి మంచి ఉద్యోగం ఇచ్చారు. వాడికి కొంచెం కష్టంగా ఉందంట, అది ఈజీగా అవ్వాలని కొంచెం ప్రార్థన చేయండి. ఇంకా ఈ మంచి ఇల్లు ఇచ్చారు మాకు. ఇదే నా సాక్ష్యం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి కూటమి అప్పుడు మా అక్క అంత ముందు పిలిచేదండి, మరి నేను రాలేకపోయేదానండి. మరి మా బావగారికి అప్పుడు ఒంట్లో బాగాలేదండి. మరి కూటమి పెట్టుకుంటాను ప్రభా అన్నప్పుడు మా బావగారికి స్వస్థత ఇచ్చాడండి దేవుడు. తండ్రి గారు చెప్పిన మాట ప్రకారం మా బావగారు బతుకున్నారండి ఈరోజు సజీవ లెక్కల్లో. మరి మా పట్ల గొప్ప మేలు చేశాడండి. మరి గృహం లేక చాలా బాధపడేదండి మా అక్క. మరి అయ్యగారికి చెప్పిన తర్వాత వెంటనే గృహం ఇచ్చాడండి. సొంత గృహంలో ఉండే స్తోమత ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం అండి. ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉన్నామండి. ఒకప్పుడైతే ఏమీ లేక తిండికి కూడా లేక చాలా బాధపడ్డామండి. ఇప్పుడైతే అయ్యగారి ప్రేమ, సంఘం ప్రేమ వల్ల, తండ్రి గారి ప్రేమ వల్ల, అందరి వల్ల మేము ఇప్పుడు బాగున్నామండి. మరి ఈరోజు ఒక సాక్షిగా ఉన్నామంటే తండ్రి ప్రేమేనండి. మరి ఈరోజు ఇంత ఆనందంగా ఇంత బాగా చేసుకుంటున్నామంటే కూడిక దేవుడు మాకు ఇచ్చిన అద్భుత కార్యమండి. తల్లి తండ్రికి రుణపడి ఉంటామండి. దేవునికి స్తోత్రం. Thank you, thank you Jesus.
దేవుని స్తోత్రం. ప్రార్థించుదాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమ గల యేసయ్యా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతి స్తోత్రములు. ఇదిగో నీ ప్రియబిడ్డ చెప్పిన చక్కని సాక్ష్యములను మీరే దీవించి ఆశీర్వదించండి. రాబోయే కాలం ఇంకను నీ గొప్ప కార్యములనైనా వారి పట్ల మీరే జరిగించి సహాయం చేయండి. లేదా ఇదిగో తండ్రి ప్రభు, నీ నామానికి మహిమ ఘనత గణపరిచి బలపరిచి సహాయం తెచ్చండి. మన ప్రభువును రక్షకుడని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని వారితో పాటు వారి ఫ్యామిలీ కీర్తన పాడతారు. అందరు కూడా చక్కగా చేతులు ఓడించి చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపరచుకుందాం.
స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం
స్తోత్రం చెల్లించుము.
యేసు
యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. Glory, hallelujah. Thank you, Jesus.
బ్రోచే నడిపించితివి దయగల హస్తముతో, బ్రోచే నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము. Glory. Thank you, Jesus. అంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Glory. Thank you, Jesus. యేసు రక్తమునకే జయము. జీవయాగముగా మా శరీరము సమర్పించి, సజీవయాగముగా మా శరీరము సమర్పించి, సంపూర్ణ దీనత స్తోత్రాత్మను నొసగితివి. సంపూర్ణ సుదీనత స్తోత్రాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Glory, thank you Jesus. సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమునే చేతివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునే చేతివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Glory, thank you Jesus. యేసు రక్తం. వను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసుని వెంబడింప ఎన్నో భాగ్యమునే చేతివి. యేసుని వెంబడింప ఎన్నో భాగ్యమునే చేతివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Thank you జీసస్. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. Thank you Jesus. Thank you Jesus. అందరికీ.
దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థించేద్దాం మరొకసారి. అందరూ కూడా కలిసి మోకరిద్దాం. అందరు కలిసి వచ్చిన ప్రార్థించండి. వారి ఫ్యామిలీ కొరకు, కుటుంబాన్ని దీవించి ఆస్వాదించారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికి స్తుతి, స్తుతి. మహోన్నతానికి వేలాది కోట్లాది స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ శక్తి ప్రోక్షణ సహాయం తెచ్చి, కృప తెచ్చి, ఆదరణ తెచ్చి, బలం తెచ్చి, శక్తి తెచ్చి నాయన ఈ మధ్యాహ్న కాలం మంది కూటమును దీవించి ఆస్వాదించి రావలసిన ప్రతి బిడ్డలు మీరే సిద్ధపరిచి సహాయం తెచ్చండి. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.